హలో వరంగల్, జై శ్రీ గణేష. మనం ప్రజెంట్ అయితే వరంగల్లో ఎంజిఎంకి ఎదురుగా ఉన్న మట్టి గణపతుల విగ్రహాలు తయారు చేసే ప్లేస్లో అయితే ఉన్నాము. దీన్ని దర్శన్ సింగ్ వాళ్ళు అయితే తయారు చేస్తారు. ఇది వీళ్ళ మొదటి షాపు. ప్రజెంట్ అయితే మనం లోపలికైతే వెళ్తే చూసుకుంటే మొదటగా మనకు అయితే బుజ్జి గణపయ్య అయితే మనకు సిద్ధంగా ఉంటాడు ఎంట్రన్స్లో. అలా లోపలికి వెళ్ళి చూసుకుంటే అన్ని మట్టి గణపతులు అయితే మనకు దర్శనమిస్తాయి. ఇది చూసారా, నాలుగు దంతాల గణపతి, చూడ్డానికి ఎంతో బాగుంది. ఇదేమో నరసింహస్వామి రూపంలో ఉంది. ఇవి దాదాపుగా అన్ని ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాయి. మట్టితో అయితే ఫుల్ కంప్లీట్ వర్క్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే పెయింటింగ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుందట. ఇది కంప్లీట్గా మట్టి గణపతులు. ఈసారి మాత్రం గణపతి మోడల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఏడు ముఖాలతో కలిగిన గణపతి చూసుకోవచ్చు. పైన రెండు, కింద ఐదు ఉన్నాయి. సప్తముఖ గణపతికి అయితే మనకైతే దర్శనం ఇస్తున్నాడు. ఇవి కాకుండా వివిధ రకాల గణపతులు అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. ఇది శివ రూపంలో ఉన్న గణపతి, ఇది కృష్ణుని రూపంలో ఉన్న గణపతి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇట్లా నీలి రంగుతో గణపతి అయితే చాలా బాగున్నాడు. ఇవి ఎన్నో రకాల చేతులతో గణపతి. ఇది చిన్న చిన్న గణపతి, సింహం మీద కూర్చొని బాల గణపతి అయితే మనకైతే దర్శనమిస్తున్నాడు. ఇవన్నీ కలరింగ్ కావడానికి ఇంకా మరో వన్ వీక్ అనేది పడుతుందట. వన్ వీక్ తర్వాత అన్ని ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేస్తాయట. ఇక్కడ చూడొచ్చు మనల్ని, శివ రూపంలో ఉన్నాడు గణపతి. ఇలా ఇలా డ్రాగన్తో డ్రాగన్ మీద కూర్చున్నట్లుగా గణపతి అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నాడు. ఇవే కాదండి, చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి. హనుమంతుని రూపంలో కూడా గణపతి ఈసారి ఉంది. పెద్ద గద పట్టుకొని ఉన్నట్లుగా గణపతి అయితే మనకైతే దర్శనమిస్తారు. ఇది చూసారు కదా, కాళీయమర్దనం అంటే పాము మీద నిల్చున్న కృష్ణునిలాగా, అంటే వినాయకుడు రూపంలో ఉన్న కృష్ణుడు కాళీయమర్దనం చేస్తున్నట్లుగా మనకైతే దర్శనమిస్తున్నాడు శివలింగాలతోని. ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం కదా, ఇదైతే పంచముఖ గణపతి, అంటే ఐదు తలలతోని ఆంజనేయుడు, ఇలా అందరందరు ఉన్నారు. ఇది చూసుకోవచ్చు మనము. ఇదైతే భారీ బుజ్జ గణపతి. ఇది నేను ఇప్పుడే చెప్పాను కదా మీకు, శివ రూపంలో ఉన్న గణపతి. ప్లస్ ఇది ఆంజనేయుడు, ఆంజనేయుడు రూపంలో ఉన్నాడు. గద పట్టుకొని ఇట్లా మనకు సినిమాలలో చూపిస్తారు చూసారా, గద పట్టుకొని మోకాళ్ళ మీద కూర్చున్న గణపతి లాగా, అలాంటి గణపతి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గణపతులు అయితే ఉన్నాయి. ఇది దశావతార గణపతి. కింద మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, నృసింహ, పరశురామ, బలరామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బౌద్ధ, కల్కి అవతారాలతో అయితే ఈ గణపతి కనపడుతున్నాడు. ఇది ఆంజనేయుని రూపంలో ఉంది. ఇది మాత్రం ఈసారి హైలైట్గా నిలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, కలరింగ్ అయ్యాక మళ్ళీ పూర్తి వీడియోతో మీ దగ్గరకు వచ్చేస్తాను. Thank you.